హలో ఎవర్స్, నేను మీ దిశ లంకేష్ మాట్లాడుతాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన 4800 మందికి, అలాగే మన తరపున మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అలాగే మరో ఎంతోమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు రాత్రికి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది కొన్ని భాగాల్లో నమోదైనది. మరి కొన్ని భాగాల్లో కాసేపు ఎండ కాసేపు మబ్బులు అనేవి విస్తరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కానీ మనకి ఈరోజు రాత్రికి తెలంగాణ రాష్ట్రంతో పాటుగా మనకి రాయలసీమ జిల్లాలో కూడా అకాల వర్షాలు అనేవి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయం వరకు మనకి నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయానికి మనకి రాయలసీమ జిల్లాలో అత్యధికంగా వర్షాలతో పాటు పిడుగులు కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. ఈరోజు రాత్రికి అలాగే తెలంగాణ రాష్ట్రం మరియు రాయలసీమ జిల్లాలో మనకి భారీ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ ప్రజలు అలాగే రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి భారీ వర్షాలు నమోదవుతాయి, అలాగే భారీ పిడుగులు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి తెలంగాణ రాష్ట్రంతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి పూర్తిగా వాతావరణం అనేది ఒక్కసారిగా మారి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అలాగే సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు, శేర్లింగంపల్లి, పటాన్చెరు, నాంపల్లి, బంజారా హిల్స్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. మనకి మధ్యాహ్నం సమయంలో మనం గత వీడియోలో చెప్పిన విధంగానే అలాగే ఈరోజు మార్నింగ్ సమయంలో చెప్పిన విధంగానే మనకి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా పూర్తిగా వాతావరణం అనేది మారింది. కాబట్టి మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు మధ్యాహ్నం సమయంలో కనిపించింది. కాబట్టి మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణంలో ఎటువంటి మార్పులు వచ్చినా మీకు ముందుగానే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు రాత్రికి రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు పిడుగులు అనేవి నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా 100% అయితే ఖచ్చితంగా నమోదవుతుంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే చిత్తూరు పశ్చిమ భాగాల్లో కూడా మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఎన్టీఆర్, పల్నాడు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి అంటే తెలంగాణ బోర్డర్ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ భాగంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి ఈరోజు రాత్రికి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రం మరియు రాయలసీమ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఉరుములు పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి వాతావరణం కూడా ఎలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే ఏప్రిల్ 5వ తేదీన మనకి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు జిల్లాలో అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.